అందరికీ నమస్తే అండి నేను విజయసాయి రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఒకసారి అంటే మీడియాను ఉద్దేశించి ఒకసారి ఏం మాట్లాడాడు ఒకసారి వినిపిస్తుంది వీడు డెఫినెట్గా సమాధానం చెప్పాలి ఈ విషయానికి ఈ మారేళ్ళ వంశీ అనేటటువంటి వాడు ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ టీవీ ఫైవ్ సాంబడు వాళ్ళ పుట్టుక మీదనే నాకు అనుమానం ఉంది నేను ఈ రోజు చెప్తా ఉన్నా పత్రికా ముఖంగా ఒరే మీ పుట్టుక ఎందునే నాకు అనుమానాలు రా మీ తల్లిదండ్రులకి మీ తల్లిదండ్రులకి ఎవరైనా డిఎన్ఏ టెస్ట్ చేయించండి మీరు కరెక్ట్ గా పుట్టారా లేదా అని మిమ్మల్ని అడిగితే మీరు బాధపడతారా లేదా అన్నటువంటి విషయాన్ని ఒక్కసారి మీరు మిమ్మల్ని మీ మనసాక్షిని ప్రశ్నించుకుంటారా కాదు రాదు విజయసాయి రెడ్డి అసలు వాళ్ళకి సంబంధం ఏముంది ఫిర్యాదు చేసింది ఎవరు అలిగేషన్ చేసింది ఎవరు శాంతి భర్త మదన్మోహన్ రావు ఏమన్నా నా భార్యకి సరే పెద్ద పెద్ద మాటలు అయిపోతాయి కానీ ఎక్కడిద చెప్పను తనకు పుట్టిన బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయించాలి తండ్రి ఎవరో తేల్చాలి విజయసాయిరెడ్డి రెడ్డి హస్తం ఉందని చెప్పేసి అని నాకున్న అనుమానం ఆయన ప్రెస్ మీట్ కొట్టి ప్రెస్ మీట్ పెట్టుకొని చెప్పాడు క్లియర్గా మీరేమేం బోగోతాలు చేశారో వాళ్ళ ఆవిడ ఆయనతో ఏం చెప్పిందో మీరు ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారో విలా కోసం మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారో ఆ తర్వాత చాలా విషయాలు ఆయన క్లియర్గా చెప్పుకోవచ్చు అవన్నీ నేను ఇక్కడ చెప్ప చెప్పదలుచుకోరు చాలా చిన్నాలంకుంటుందని వాళ్ళను వదిలేసి ఆయన గురించి మాట్లాడడం మానేసి అంటే కవర్ చేసిన మీడియాని తిడతావా జర్నలిస్టులు తిడతావా ఇప్పుడు నువ్వు చిన్న పిల్లవాడివి కాదు అనామకుడివి కాదు నువ్వు ఏ టూవి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవడవునన్నా కాదన్నా నెంబర్ టూ స్థానం అనేది అంటే సదా రామకృష్ణారెడ్డి ఉండికోడు సరే ఇప్పుడు సైడ్ అయిపోయి మళ్ళీ నువ్వే ఉన్నావు కాబట్టి ఇప్పుడు నెంబర్ టూ స్థానం అనేది రాజ్యసభ సభ్యుడివి రాజ్యసభ సభ్యుడివే కదా ఎంపీవే కదా ఇప్పుడు మరొక ప్రజాప్రతినిధి పైన ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు మీడియా కవర్ చేయకుండా ఎలా ఉంటుందా డిబేట్లు పెట్టకుండా ఎట్లా ఉంటారయా అదన్న చిన్న విషయమా నువ్వు చేసిన వ్యవహారం చిన్నదేం కాదు ఏమన్నా ఉంటే ఎక్కడ తెలుసుకోవాలి నువ్వు వాళ్ళ ఆయనతో తెలుసుకోవాలా అయ్యా మీద ఇలాంటి ఆరోపణలు చేసేవు తీసుకురా నేను డిఎన్ఏ టెస్ట్కి రెడీ ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు అయ్యా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నాడు అండి ఓపెన్గా చెప్తున్నాడు ఆయన మీరు ఏమేమి బాగోతాలు చేశారు విల్లా ఎందుకు కొనిచ్చావు విలా కోసం నువ్వు ఎంత డబ్బు ఇచ్చావు నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చావు దాన్ని క్లియర్గా చెప్తున్నాడు ఆయన ఒక పక్కన నువ్వు ఏ విధంగా ఆ కుటుంబానికి మేలు చేసేవనేది క్లియర్గా చెప్తున్నాడు తన భార్య తనతో ఏం చెప్పింది అనేది కూడా క్లియర్గా చెప్తున్నాడు ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఆయన నువ్వు ఆయన గురించి ప్రస్తావించడం మానేసి ఆయన గురించి మాట్లాడడం మానేసి కవర్ చేసిన మీడియాని తిట్టడం వాళ్ళ జర్నలిస్టులని తిట్టడం వెంకటకృష్ణ గారినో వంశీ గారినో గారినో మీ పుట్టకల మీద మాకు అనుమానం ఉందంటే మీ పుట్టకల మీద కూడా అనుమానం ఉందని చెప్పేసి తిరిగి వాళ్ళు ఒక ఇంకో డిబేట్ పెట్టారనుకో చాలా నీచంగా ఉంటుందండి ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు కాబట్టి కానీ ఒక పదం వాడారు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి మాట అబద్ధమే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండి కూడా అవే అబద్ధాలు ఏ రోజు కూడా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయలేదు మరి మీ పుట్టుకల గురించి కూడా ఎవడో ఒకడు విజయసాయి రెడ్డి గారు మీ పుట్టకల మీద మాకు అనుమానం ఉందన్నాడు అనుకో ఎంత దరిద్రంగా ఉంటుందండి మీరు ఒక ఎంపీ కదా మీ పైన వచ్చిన ఎలిగేషన్ కదా అది ఇప్పుడు ఎవరో సృష్టించింది కాదు కదా డైరెక్ట్గా మీరు ఎవరితో అయితే సంబంధం పెట్టుకున్నారో ఆమె భర్తే కదా వచ్చి మాట్లాడేది ఆమె భర్తే కదా లెటర్ రాసింది ఫస్ట్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కదా మరి అవన్నీ ఎన్ని వదిలేసి ఎందుకు ఈ అప్పబాయ మాటలు ఎందుకు ఈ పకోడి మాటలు అని అడుగుతున్నావు పుట్టకలు వెళ్ళిపోతే ఎంత చండాలంగా ఉంటుంది నువ్వు ఎంపీ వాళ్ళు ఏదంటే బరిగుడ్లు కాసుకుని గుడి అడగరా అయితే నువ్వు ఇక్కడ ఎన్ని ఆటలన్నా ఆడేయచ్చు ఇక్కడ నువ్వు ఎన్ని ఆట్లన్నా ఆడేయచ్చు నువ్వు ఏదన్నా చేయొచ్చు దాన్ని మీడియా కవర్ చేయకూడదు అని మీరు ఎలా రాస్తారో అని అడుగుతున్నాడు మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రచారం జరుగుతుంది అది మీడియా కవర్ చేయకుండా ఎలా ఉంటుందో డిబేట్ జరగకుండా ఎలా ఉంటుంది అసలు నువ్వు రాజ్యసభ సభ ఎంపీవు కదా రాజ్యసభ సభ్యుడు నువ్వు డిబేట్ జరగకుండా ఎలా ఉంటుంది అవునన్నా కాదన్నా నువ్వు ఎంపీ ఏటువు కదా ఆ తర్వాత అదే వంశీ గారు మళ్ళీ డిబేట్ పెట్టారు రాత్రి నీ గుడ్లకి తీసాడు మొత్తానికి కొడుకు పుట్టిన తర్వాత కొడుకు భారసాలకి వెళ్ళి చైన్ వేసామంట కదా మళ్ళీ వేసేవా లేదా అది ప్రస్తావన వచ్చింది ఆ తర్వాత కోటవరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని లైన్లో తీసుకున్నారు తీసుకున్న తర్వాత ఒకనొక సందర్భంలో కోటవరెడ్డి గారి ముందే ఆయన కారులోనే జగన్మోహన్ రెడ్డిని అమరాభూతులు నువ్వు అది చెప్పుకొచ్చారు ఇంకా తవ్వుకుంటా పోతే బోలేడు నీ రాసలీలలో అన్నీ ఇన్ని కాదు నేను వైజాగ్ నుంచి తప్పించడానికి గల కారణం ఏంటి నువ్వు చేసిన పనికి బాగోతలే బాగోతాలే కదా ఈ అవ్వాలే కదా ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు కదా నీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు కదా మరి ఎవరికి నువ్వు పాఠాలు చెప్పేది నువ్వు వాళ్ళొచ్చి విమర్శ చేసి తప్పలేదు మాకు కాదని అట్లా పుట్టగోళ్ళ వరకు వెళ్ళిపోతే మొట్టమొదటి మీ దగ్గర నుంచే రావాలి ఎక్కడా కూడా ఆ లెటర్లో లేని అంశాన్ని వాళ్ళు చర్చ చేయలేదు వెంకటకృష్ణ గారు కావచ్చు గారు కావచ్చు వంశీ గారు కావచ్చు ఎవరైనా సరే ఆ లెటర్లో విజయసాయిరెడ్డి పేరు ప్రస్తావన లేదనుకో నీ పేరు రాకపోతును డైరెక్ట్గా ఆయనే చెప్తుంటే ఆమె భర్త ఎవరైతే ఉన్నారో ఆయనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉంటే మీడియాలో చర్చ జరగకుండా ఎలా ఉంటుందా ఎందుకు జరగదు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ అది జరిగినప్పుడు ఆమె గతంలో ఏవైతే ట్వీట్లు వేసిందో దానికి సంబంధించిన అంశాలు ఖచ్చితంగా వస్తాయి అది జనరల్గా జరిగేదే అది పైగా రైట్ టు స్పీచ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటున్నారు మాకు ప్రైవసీ లేదా అంటున్నారు ట్విట్టర్లో నువ్వు పబ్లిక్గా పెట్టి నేను శాంతి గారిని అడుగుతున్నా మీరు ఓపెన్గా ట్విట్టర్లో పెట్టి ట్విట్టర్లో మీ కామెంట్ని మీ అభిప్రాయాన్ని తెలియజేసి ఇంకా ప్రైవసీ అండి ఇంకెక్కడ ఉంది ప్రైవసీ అక్కడ అదే మీ పర్సనల్ ఫొటోస్ కాదు మీ పర్సనల్ విషయాలు ఏమీ కాదు కొన్ని ఎవరికీ తెలియని విషయాలు అయితే కానీ కాదు మీరు అందరూ చూస్తుండగానే విజయసాయి రెడ్డి గారు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి ఫోటోలు పెట్టినా ఆ కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని మీరు తెలియజేస్తూ నేను ట్విట్టర్లో పెట్టిన అవి ఏదైతే కామెంట్లో ఉన్నాయో అవి ఫోటోలు తీసి పెడుతున్నారో నాకు ప్రైవసీ లేదా అంటే నువ్వు పెట్టిందే పబ్లిక్ ప్లాట్ఫారంలో పైగా ప్రైవసీ అంటే ఇంకెక్కడ ఉంది అదే ఎవడో సీక్రెట్గా మీ ఫోన్ యాక్ట్ చేసో లేదంటే ఇంకొక దారంగా చేసేది కాదు కదా మీరు ఓపెన్గా పెట్టారు వాటినే స్క్రీన్ షాట్లు చూపించారు అక్కడ ఆవిడ స్పైనల్ గార్డ్ అందా అది అందని అని ఇంకా ప్రైవసీ అక్కడెక్కడ ఉంది పైగా పసుపు మా స్పీచ్ ప్రైవసీ నాకు ఒక్కసారి నవ్వాతూ ఉంటుంది అలాంటి మాటలు వింటూ ఉంటాయి కాబట్టి విజయసాయిరెడ్డి గారు మీ భాగోత్తం బయటపడింది మీరు ఏదైనా సమాధానం చెప్పాలనుకుంటే ఆయన ఆమె భర్త ఎవరైతే ఉన్నారో ఆయనకి చెప్పండి ఆయనకి కౌంటర్ ఇవ్వండి వాళ్ళకి కౌంటర్లో మానేసి ఇలా మీడియా మీద పడి ఉపయోగం లేదు అదే నిజం అనుకుంటారు ప్రజలు ఇవాళ కూడా నేను చెప్పేది అయితే పుట్టగల వరకు వెళ్ళిపోతే చాలా చండాలంగా ఉంటుంది అక్కడ రాకపోతే మీరు ఏ రోజు నిజం చెప్పని పాపాలు పోవాలి అలాంటి మీ పుట్టకల మీద ఎన్నోసార్లు లెబెట్లు జరగాల మీరు మాట్లాడిన మాటలపైన ఎన్నోసార్లు మీ ఎన్నో ఎన్నోసార్లు లిబేట్లు జరగాల పుట్టకల వరకు వద్దు ఏది ఉన్నా సరే డైరెక్ట్గా మాట్లాడను ఏమో ఉంది ఎందుకంత ఉక్కురు వస్తుంది దీనికి అసలు ఆరోపణ చేసిన వ్యక్తిని వదిలేసి ఆరోపణలపైన చర్చ చేసిన వ్యక్తిని నువ్వు తిడుతున్నావు అంటే నువ్వు ఏ స్థాయికి దిగజారిపోవో మేము అర్థం చేసుకోవాలి ఇంకా ఇప్పుడు జనరల్గా నా పైన ఎవరైనా ఒక ఆరోపణ చేశారనుకో అది ఎవరైనా సోషల్ మీడియా వచ్చింది అనుకో నేను ఏం చేయాలా ఎవరైతే నా పైన ఆరోపణలు చేస్తారో నేను ఆయన కౌంటర్ ఇవ్వాలా అంతే చెప్తే వీడు సోషల్ మీడియాలో ఇచ్చాడని చెప్పేసానో లేదా కొద్దిగా మీడియాలో వచ్చిందని చెప్పేసి నేను ఆలు పెడతానా ఆదితే బాగుంటుందా అంటే నువ్వు ఇక్కడ డింగింగ్ లాడిచ్చేసి ఇక్కడ అనుకోకూడదు అలాంటి మాటలు ఏంటంటే వద్దు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడే మాకు మీ పరివే పోద్ది తీసుకున్నా కాడే చాలు ఇప్పుడు మీ పరు చాలా పోయింది ఇంకా ఇంకా లాక్కుంటే మీకే పెంట పంట అవుద్ది మీడియాని నీ చరిత్ర మొత్తం బట్టి అది బాగా గుర్తుపెట్టుకో